అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. ఈరోజు ఈ గులాబీలు తీసుకున్నాను అనమాట. మొన్న బుధవారం తీసుకున్నవి, మొన్న నిన్న. ఈరోజు ఈ మామూలు డార్క్ పింక్ అనమాట. ఇవి సెంటు గులాబీలండి. పేరుకు తగ్గట్టే ఇప్పటి వరకు కూడా అలాగ మంచి వాసన వస్తూనే ఉన్నాయండి. ఇకపోతే మామూలుగానే వీడియో చూస్తూ ఉండండి, నేను మీతో మాట్లాడుతూ ఉంటాను. ఎందుకంటే రేపు శనివారం కదా. సాధారణంగా శనివారం వెంకన్నబాబు అంటే మనకి ఆపద మొక్కులవాడ, ఏడుకొండలవాడ అని పూజించుకుంటూ ఉంటాం. ఆపద మొక్కులవాడు అంటే, ఆపద అంటే ఏంటి? మనం పరిష్కరించుకోలేని సమస్య రావడం మనకి ఆపద అనమాట. అప్పుడు ఖచ్చితంగా ఎంతటి వాళ్ళైనా సరే దేవుణ్ణి మొక్కకుండా ఉండరండి. ఏదో మన స్థాయికి తగినట్టు, నిజంగా మనకంత స్థాయి లేకపోయినా సరే ఏదో ఆ టైంకు మొక్కేసుకుంటాం, అలా యథాలాపంగా అవుతుంది. అంటే ఇలా మొక్కుకోకపోతే మన ఆపద తీర్చడా స్వామి అంటే దానికి జవాబు లేదు. మన నమ్మకం, మన ప్రయత్నం అంతే. సాధారణంగా మరీ తీర్చలేని ఆపద ప్రాణం మీదకి వచ్చినప్పుడు మనం ఏంటంటే నిలువు దోపిడీ అని, తలనీలాలు ఇస్తామని ఇలా మొక్కుకుంటూ ఉంటారు. ఏంటో ఈ మధ్య ఆడవాళ్ళు కూడా ఇచ్చేస్తున్నారండి. సాధారణంగా ఏంటంటే ఎవరైనా సరే, పుణ్యస్త్రీలైనా భర్త లేని వాళ్ళైనా ఎవ్వరూ కూడా స్త్రీలకి తలనీలాలు ఇవ్వడం అన్నది ఎక్కడా చెప్పలేదు అసలు. అది మనకి ఇప్పుడు ప్రవచనకారులు కూడా చెప్తున్నారు. కానీ మరి ఆడవాళ్ళు కూడా ఇప్పుడు ఏంటో అలా ఇచ్చేస్తున్నారు. అవసరం లేదండి, స్త్రీలకు ఆ నియమాలు చెప్పలేదు. ఏమైనా చెప్పారు అంటే మగవాళ్ళకే చెప్పారు నియమాలన్నీ కూడా. ఇలాగేనండి నేను ఎన్నో మొక్కులు మొక్కుకునేదాన్ని. అంటే నాకు అందుబాటులో ఉన్న వేసమండి, మీరు చెప్తే నవ్వుతారు. నేను టైలరింగ్ నేర్చుకున్నాక నావి నేను కుట్టుకుంటూ బయట కూడా కుట్టాను అనుకోండి. అంత అద్భుతమైన టైలరింగ్ కాదు కానీ కొందరికి నప్పేవి. ఆ నప్పిన వాళ్ళు కుట్టించుకునేవాళ్ళు. వాళ్ళకి బ్లౌజ్ బాగా కుదిరితే నేను తొలిపావంచ దగ్గరికి వచ్చి కొబ్బరికాయ కొడతానని మొక్కుకునేదాన్ని. ఏమండి, దేవుడు ఉన్నది నా చేత బ్లౌజులు సక్రమంగా కుట్టించడానికా చెప్పండి? ఇప్పుడు తలుచుకుంటే నాకే నవ్వు వస్తుంది. తొలిపావంచ అంటే మాకు సింహాచలంలో కొండ మీదకి వెళ్ళే మెట్ల దారి దగ్గరున్న మొదటి మెట్టు దగ్గరని తొలిపావంచ అంటారనమాట. అయితే అలాగేనండి, ఏవేవో ప్రదక్షిణలు, పారాయణలు, ఇలాగ ఆపద మొక్కులు ఏవేవో మొక్కుకుంటూనే ఉంటాము. అయితే ఏంటంటే ఈ మధ్యకాలంలో రెండు వేల ఇరవై ఒకటిలో మా విహారికి యాక్సిడెంట్ అయింది. కొంచెం కాల్లో ప్లేట్స్ అవి వేశారులేండి, సర్జరీ అయింది. కొంచెం పెద్ద యాక్సిడెంటే, పూర్తిగా నడక రావడానికి ఆరు నెలలు పడుతుందని చెప్పారు. అలాగే మార్చిలో యాక్సిడెంట్ అయితే నడక రావడానికి అక్టోబర్ పట్టిందనమాట. అప్పటి నుంచి అప్పటి వరకు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేశాడు. చాలా ఇబ్బంది అయిందిలేండి. అప్పట్లో ఏంటంటే నేను మొక్కుకున్నాను, మామూలుగా భగవంతుడా తగ్గితే నీ దర్శనానికి వస్తాను చిలుకూరు, కానీ మామూలే కదా. అప్పట్లో చిలుకూరు అనుకున్నానులేండి, ఇంకా అమ్మపల్లి అసలు వెళ్ళలేదు అప్పటికి. అప్పుడు చిలుకూరు అనే అనుకున్నాను. ఆ చిలుకూరు మొక్కు ఆ ఇంట్లోంచి మారిపోయి ఈ ఇంట్లోకి వచ్చాక రెండు వేల ఇరవై మూడు కిందటేడాది మార్చిలో వెళ్ళి వచ్చామన్నమాట.
అలా ఏడాది పైన పట్టింది ఆ రెండేళ్ల పైన పట్టింది ఆ మొక్కు తీర్చుకోవడానికి, ఏంటో తెలియదు. అలాగే నేను ఇంకో మొక్కులో నా స్టైల్ మార్చాను అనమాట. వీడు శుభ్రంగా కోలుకుంటే భగవంతుడా నేను ఏదైనా మంచి పనికి ఒక పదకొండు వేలు ఇస్తాను అని మొక్కుకున్నానండి. అది దేనికి ఇవ్వడం, ఎలా ఇవ్వడం అని అలా ఆలోచించాను. యాక్చువల్గా మాకు విజయనగరం ఫేస్బుక్ గ్రూపులు రెండు ఉన్నాయన్నమాట. నా ఊరు విజయనగరం అని ఒకటి, గోల్డెన్ హెరిటేజ్ ఆఫ్ విజయనగరం అని ఒకటి. వాళ్ళిద్దరూ కూడా కాలేజీలో నాకు జూనియర్సే, పెద్ద ముఖపరిచయం లేకపోయినా సరే వాళ్ళు చాలా బాగా నడుపుతున్నారనమాట. ఆ గ్రూప్స్ని చాలా బాగా నడుపుతున్నారు. వాళ్ళకి మెసేజ్ చేశాను ఒకసారి, నేను ఇలా ఇవ్వాలనుకుంటున్నాను, ఎలా ఇవ్వాలి అంటే, పాపం ఎవ్వరు నిజంగానండి అసలు ఇస్తామంటే ఎంత వేగం స్పందిస్తారు ఎవరైనా సరే. వాళ్ళు అసలు పాపం నాకు అకౌంట్ నెంబర్ కానీ ఏది మర్చిపోయారనమాట. నేను మళ్ళీ కొన్ని నెలల తర్వాత గుర్తు చేశాను, ఒక నెల రెండు నెలల తర్వాత, మీరు మర్చిపోయారు నెంబర్ ఇవ్వడం, నేను ఇస్తామనుకున్నాను, ఎలా ఇవ్వాలి చెప్పండి అంటే అప్పుడు పంపించారనమాట. ఒక గ్రూప్కి ఐదు వేలు, ఒక గ్రూప్కి ఆరు వేలు ఇచ్చాననమాట. నిజంగా మనం సాయం చేయాలంటే ఎన్నో సంస్థలు ఉన్నాయి, ఎందరో వ్యక్తులు ఉన్నారు. కానీ నాకైతే వీళ్ళు చాలా జెన్యున్గా చేస్తున్నారండి. వాళ్ళకి అసలు ఏ అవసరమూ లేదు, వాళ్ళు కోటీశ్వర్లు అయినా సరే ఇలాగ వాళ్ళు వాళ్ళు మ్యాక్సిమం పెట్టి అందులో ఆ డొనేషన్స్లో వాళ్ళు మ్యాక్సిమం పెట్టి మిగిలినవి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచే, ఎవరిని కంపెల్ చేయరు, అడగరు. అందుకని నాకు జెన్యున్గా అనిపించి మా విజయనగరం అని చిన్న స్వార్థం కూడా ఉండి వాళ్ళకి అలా ఇచ్చాననమాట. ఇది సరే, నా వల్ల ఏదైనా ఒక మంచి పనిలో నేను ఒక చిన్న మినిమం పార్ట్ అయినా కాగలిస్తే అదే ఆనందమే అనిపించింది. ఏంటో ఆ తర్వాత మళ్ళీ ఇప్పటికి ఇవ్వడం కుదరలేదండి, ఇవ్వాలనే ఉంటుంది కొంచెం, ఎప్పుడూ ఏదో ఒక రకాల పరిస్థితులు అనమాట. అలాగే మన చుట్టుపక్కల వాళ్ళకి ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం కదా మామూలుగా మనం పరిచేసే వాళ్ళకి వాళ్ళకి. ఒక రెండేళ్ల క్రితం ఒక రైటర్ అనమాట, ఆయన మా అక్క వాళ్ళకి బాగా పరిచయం. వాళ్ళ అబ్బాయి చాలా చాలా సివియర్ కండిషన్లో ఉన్నాడు. హాస్పిటలైజ్ ఉంటే పాపం ఆయన దగ్గర ఉన్న సేవింగ్స్ మొత్తం లోన్స్ అన్నీ అయిపోయాక పాపం ఆయన ఫేస్బుక్లో పోస్ట్ పెట్టారట. ఇంత చేసి నాకు మా అక్క చెప్పలేదు, వేరే ఆవిడెవరో ఆ పోస్ట్ షేర్ చేస్తే, వాళ్ళది శ్రీకాకుళం అనమాట. నేను చూసి నేను వెంటనే మా పిల్లల్ని అడిగాను అనమాట, ఇలా నాన్న చాలా వాళ్ళ అబ్బాయి పాపం ఆయన ఏంటంటే ఇంకా సిగ్గు విడిచి అడుగుతున్నాను అని చెప్పారనమాట. నాకైతే చాలా బాధ అనిపించింది. మనం ఇచ్చే డబ్బు ఆ అబ్బాయిని బతికిస్తే ఆనందమే కదా. నేను అప్పుడు కూడా ఒక ఐదు వేలు వేశాననమాట. ఆయన అకౌంట్ నెంబర్ అక్కడ ఉంది, నేను ఎవరో కూడా ఆయనకు తెలియదు. అయితే ఏంటంటే గొప్ప విషాదం, ఆ అబ్బాయి వెళ్ళిపోయాడండి పాపం. ఇంకా ఆ తండ్రి కష్టం చూడండి, తల్లి లేదు. ఆయన అలాగే ఇద్దరు మగపిల్లల్ని ఆయనే పెంచుకున్నారనమాట.
ఆహా, ఇంకా నాకైతే చాలా బాధ అనిపించేది. ఏదో ఇది మనం గొప్ప సాయం చేసామని కాదు, కానీ భగవంతుడా నీ దయలేదా, ఎందుకు అంత యువకుణ్ణి ఇంకా నిండా పాతికేళ్ళు కూడా లేనివాడిని ఎందుకు తీసుకెళ్ళిపోయావని చాలా బాధపడ్డానమాట. ఇకపోతే పొద్దున్న పాల ప్యాకెట్లు రెండు, ఒకటి ఫుల్ క్రీము ఒకటి మామూలుది అనమాట. రెండు విడివిడిగానే పెట్టాను. ఏంటో రెండు మంచివే, నిలవున్న ప్యాకెట్లు ఏమీ కాదు, అయినా సరే ఫుల్ క్రీమ్ అయితే విరగలేదు, కానీ ఈ మామూలు ప్యాకెట్ విరిగిపోయింది అనమాట. అలాగా వచ్చింది, విరిగినట్టు అనుమానం వచ్చింది. నేను కొంచెం పట్టిక వేసి అలా వదిలేసాను అనమాట. తర్వాత విరిగింది. దాంట్లో ఒక చిన్న గ్లాసు జీడిపప్పు గ్రైండ్ చేసి ఆ పొడి వేసి అర గ్లాస్ పంచదార వేసాను. ఇప్పుడే సాయంత్రం చేశానులేండి, ఆరున్నర ఏడు అయినట్టుంది. ఇదంతా బాగా తిప్పి పాకం వచ్చే వరకు ఉంచి ప్లేట్లో వేశాను. మరి దీని సంగతి ఎలా ఉంటుందో చూడాలి. మరి బాగా పాకం వచ్చింది, గట్టిపడింది అనుకున్నాక ప్లేట్లో వేశాను, ఫ్యాన్ కింద పెట్టాను. అది ముక్కలుగా వస్తుందా లేదా ఇలాగే తినేయడమా అన్నది ఇంకా చూడాలి ఈ వీడియో అప్లోడ్ చేశాక. ఆ అర గ్లాస్ పంచదార చాలలేదని మరో చెంచా కూడా వేసానండి. అదిగో నెయ్యి కూడా వేసాను, కొంచెం నెయ్యి కూడా వేసి బాగా కలుపుకున్నాను. ముక్కలు వస్తేనే నాకు ఇష్టం అండి, ఏంటో ఇలా కూడా టేస్ట్ అయితే మారదనుకోండి, ముక్కలుగా ఉంటే ఆహా ఇలా పీస్గా వచ్చింది అని అదొక ఆనందం అనమాట. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.